Hi, hello, welcome to Qube T V. నేను యాంకర్ హిమ. ఈరోజు మనం outer ring road exit number టెన్కి దగ్గరలో ఉన్నటువంటి బాచారం టౌన్షిప్ని ఆనుకుని Sunshine Properties ఇన్ఫ్రా డెవలపర్స్ వారు పద్నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ప్రణవి ప్రైడ్స్ వెంచర్స్ అయితే నిర్మిస్తున్నారు. సో అవి చూడడానికి అయితే వెళ్తున్నాం, నాతో వచ్చేయండి. ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి కల ఉంటుంది. సొంతింటి కల నిజం చేసుకోవాలి అంటే ఒకటి నుంచి రెండు దాకా ప్రతిదీ కూడా ఆలోచిస్తాం. అసలు స్కూల్స్ అవైలబుల్గా ఉన్నాయా, చుట్టూ సరౌండింగ్స్ మనకి అనుకూలంగా ఉన్నాయా, ఇలా what is what A to Z ప్రతిదీ కూడా ఆలోచిస్తాం. అండ్ లొకేషన్ డీటెయిల్స్ కావచ్చు, ఇలా చాలా డౌట్స్ మీతో పాటు నాకు కూడా ఉన్నాయి. సో ఈరోజు మన డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుందాం. మన డౌట్స్ అన్ని క్లారిఫై చేయడానికి సేల్స్ ప్రెసిడెంట్ రవి శేషు రాజుల గారు మనతో పాటు ఉన్నారు. సో మరిన్ని విశేషాలు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. Hello sir.
Hello అండి, నమస్తే అండి.
నమస్తే సార్, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాం మేడం, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను సార్. లాట్స్ ఆఫ్ వెంచర్స్ వస్తున్నాయి ఇప్పుడు. జనరల్గా ఒక యాజ్ ఏ కస్టమర్గా లాట్స్ ఆఫ్ వెంచర్స్ చాలా చాలా పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. సో ఈ ప్రణవి ప్రైడ్ వెంచర్ గురించి ఎస్పెషల్లీ కస్టమర్ ఒక క్వశ్చన్ అడుగుతారు, అంటే లైక్ స్పెషల్ ఏంటి అని అడిగితే వాళ్ళకి ఏం చెప్తారు?
ఓకే అండి, చాలా మంచి క్వశ్చన్ అడిగారు మేడం. మనం ఉన్నటువంటి యొక్క ప్రణవి ప్రైడ్ లొకేషన్, ప్రతి ఒక్క ఇన్వెస్టర్ కూడా వాళ్ళ యొక్క ఇన్వెస్ట్మెంట్ని ఎలాంటి ప్లేస్లో పెడితే మంచి లాభాలు వస్తాయి, ఎక్కడ పెడితే ఇల్లు కట్టుకొని రెంటల్కి ఇచ్చుకొని వాళ్ళ యొక్క ప్యాసివ్ ఇన్కమ్ తీసుకోవచ్చు, లేదా రెడీ టు రెసిడెంట్గా చూసుకుంటారు. ఇక్కడ చూసుకుంటే మనం బాచారం టౌన్లోనే దగ్గరే ఉన్నామండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. ఇక్కడ నుంచి నారపల్లి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్.
ఓకే.
అలాగే ఘట్కేసర్ జంక్షన్ నుంచి ఇన్ఫోసిస్ నుంచి మనం ఒక ఐదు నిమిషాల జర్నీలో ఉన్నాం. మూడు నేషనల్ హైవేలు, N H one sixty three Hyderabad to Warangal highway, అలాగే భద్రాచలం గౌరెల్లి ఎక్స్ప్రెస్ హైవే, ఇక్కడికి దగ్గరలోనే మనకి విజయవాడ హైవే ఉంది. ఇక్కడ దగ్గరలోనే Parijatha elite almost all eight hundred apartments construction మన కళ్ళ ముందే ఉంది. మనం బాచారం టౌన్లో ఉన్నాము, పక్కనే నారపల్లి ఉంది, గౌరెల్లి మనకి జస్ట్ ఓన్లీ టూ కిలోమీటర్స్, సద్దులపల్లి, ఇలా ఎన్నో రెసిడెన్షియల్ ఏరియాస్ మధ్యలో మనం ఉన్నామండి. వెంచర్ అంటే దూరంగా ఉంటుంది, కానీ మనం హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీలో ఎస్పెషల్లీ స్పెషల్ సర్వే డెవలప్మెంట్ జోన్లో ఉన్నాం.
అవును, చాలా మందికి డౌట్ ఉంటుంది సార్, అంటే లాంగ్లో కొంతమంది ఇష్టపడతారు, ఇండిపెండెంట్గా ఉండాలి, ఇండిపెండెంట్ విల్లాస్ కోసం అండ్ ప్రైవసీ కోసం చాలా మంది ఇష్టపడతారు. కొంతమంది లాంగ్ ఎందుకు, లాంగ్ తీసుకుంటే డెవలప్మెంట్స్ ఉంటాయో లేదో అన్న డౌట్స్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఎస్, ఓకే అండి. ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేయాలంటే మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక టూ త్రీ ఇయర్స్లో మినిమం డబల్ కావాలి, రెసిడెంటియల్గా ఉండాలి. తర్వాత మనకి హాట్ కేక్లా ఏదన్నా ఒక కరెక్ట్ ప్రాబ్లం వచ్చేసింది, పిల్లల చదువులు కావాలి, మీరు ready to move other place కావాలి, రీసేల్ చేయాలనుకున్నప్పుడు కన్సల్ట్ ఏజెంట్తో సంబంధం లేకుండా మీకు మీరుగా ప్లాట్ అమ్మబడును అని చెప్పంటే ఇక్కడికి వచ్చి కస్టమర్ ఆన్ డిమాండ్ కొనే ఏరియా ఉండాలి. అటువంటిది మనకి రియల్ ఎస్టేట్లో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. అంతే తప్ప ఎక్కడో వంద, రెండు వందల, మూడు వందల కిలోమీటర్ దూరంలో మనం ఈ యొక్క డిటీసీపీ వెంచర్లో ఇన్వెస్ట్ చేసినట్టయితే రీసేల్ ప్రాబ్లం ఉంటుంది. ఇక్కడ రీసేల్ అనేది మీకు చాలా ఈజీగా అవుతుందండి.
ఓకే. సో మనకి డెవలప్మెంట్స్ ఏమున్నాయి సార్ ఇక్కడ దగ్గరలో మనకి? అంటే మెయిన్గా ఒక కస్టమర్ చూసేది ఏంటి, హాస్పిటల్స్ దగ్గరలో ఉన్నాయా, లేకపోతే షాప్స్ చేయడానికి డీమార్ట్స్ కానీ అట్లాంటివి దగ్గరలో ఉన్నాయా, అట్లాంటివి చాలా చూస్తారు. డివోషనల్ వాళ్ళకి డివోషనల్ దగ్గరలో ఉన్నాయా, ఇలాంటివి చాలా చూస్తారు కదా. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ఓకేనండి, మన ప్రాజెక్ట్ వచ్చేసి ఓఆర్ఆర్ నుంచి మనకి కేవలం నాలుగు వందల అరవై మీటర్ల దూరంలో ఉందండి.
ఓకే.
ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలనుకున్నా, హైటెక్ సిటీ వెళ్ళాలనుకున్నా థర్టీ మినిట్స్ డ్రైవ్ ఉంది.
ఓ
మనం ఇక్కడ నుంచి నారపల్లికి దగ్గరలో ఉన్నాం, ఘట్కేసర్కి దగ్గరలో ఉన్నాం, అలాగే మనం పోచారంకి దగ్గరలో ఉన్నాం. ఇక్కడ నుంచి నాగోల్ కేవలం పదిహేను కిలోమీటర్లు మాత్రమే.
ఓకే.
ఇక్కడ నుంచి మెట్రో యాక్సెస్కి చాలా ఈజీగా ఉంది.
ఓకే.
ఇక్కడ హైదరాబాద్లో ఎలాంటి ట్రాఫిక్ ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ మన ప్రాజెక్ట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే.
ఎందుకంటే ఏ హైవే నుంచి వచ్చినా కూడా మనం యాక్సెస్లో ఉన్నాం. ఇది మంచి ప్రాసెస్. అలాగే ఇక్కడ హాస్పిటల్ పరంగా చూసుకుంటే మనకి ఎయిమ్స్ దగ్గరే ఉందండి.
Okay.
All India Institute of Medical Sciences మనకి చాలా పదిహేను నిమిషాల ప్రయాణం. తర్వాత ఇక్కడ మీకు రోడ్డు యాక్సెస్ వచ్చేసి మనం చూస్తున్నాం ఈస్ట్లో అలాగే సౌత్లో మన ప్రాజెక్ట్లో ఉన్నటువంటి hundred feet H M D A approved master plan ఉన్నటువంటి రోడ్డు మన వెంచర్లోనే ఉంది. ఎక్కడ డెవలప్మెంట్ కావాలన్నా, ప్రాపర్టీకి మంచి అసెట్ ఇంక్రీజ్ కావాలనుకున్నా, లాభాలు పెరగాలనుకున్నా మెయిన్గా ఏంటంటే ఎక్కువ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఉండాలి. అటువంటి మనకి వరంగల్ హైవే నుంచి భద్రాచలం హైవేకి మన వెంచర్లో నుంచే ఇలా వన్ హండ్రెడ్ ఫీట్ రోడ్ వెళ్తుంది. మనం ఆల్రెడీ రోడ్డు కూడా డెవలప్ చేసి ఉన్నాం.
ఓకే.
ఓకే అండి. స్పిరిచువల్గా వచ్చేసి ఇక్కడి నుంచి యాదగిరిగుట్టకి థర్టీ మినిట్స్ జర్నీ.
ఓ ఓకే.
ఈరోజు మొత్తం అందరూ కూడా స్వర్ణగిరి టెంపుల్, అలాగే కొలనుపాక ఇలాంటి గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాన్ని కూడా ఇక్కడి నుంచి కేవలం ముప్పై నిమిషాల ప్రయాణం.
Near by.
ఎస్, నియర్ బై ఉన్నాయండి.
సో రోడ్ గురించి మాట్లాడుతున్నారు కదా సార్, మనకి రోడ్డు గురించి కూడా ఒకసారి చెప్పండి.
ఓకే, ఈ యొక్క సైట్ వచ్చేసి అండి ప్రతి ప్లాట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్టెడ్.
ఓకే.
మనం చూస్తున్నాం సీసీ కెమెరా ఆల్రెడీ ఇన్స్టాల్ అయి ఉంది, గేటెడ్ కమ్యూనిటీ ఉంది.
ఓకే.
రోడ్స్ వచ్చేసి ఫార్టీ ఫీట్ ఉన్నాయి, థర్టీ ఫీట్ రోడ్ ఉన్నాయి. మనం చూస్తున్నటువంటి దీంట్లో డ్రైనేజ్ అంటే మనకి వర్షం పడినప్పుడు నీరు నిలబడి మాత్రమే చాలా ఇది మనకి సిటీలో కూడా రోడ్లు డ్యామేజ్ అవుతున్నాయి.
ఎస్ ఎస్ అవును.
ఇలా కాకుండా మనకి సిస్టమ్ ఉంది. తర్వాత అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంది.
ఓకే.
అలాగే దీంట్లో ఇంకా మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ప్రతి ఒక్క ప్రాజెక్టు ప్లాట్ ఓనర్ కూడా ప్రౌడ్గా చెప్పుకోవచ్చు. ఇక్కడే నాలుగు వేల రెండు వందల యాభై గజాలలో ఒక క్లబ్ హౌస్ని మేము మా ఓన్ ఖర్చులతో కడుతున్నాం.
Wow, very nice.
ఓకేనండి.
అంతేకాకుండా మనకి ఇక్కడ దీంట్లో స్విమ్మింగ్ పూల్ ఉంది, ఓపెన్ పార్టీ ఏరియా ఉంది, గెజిబో సిట్అవుట్స్ ఉన్నాయి, ఒక క్లబ్ హౌస్ ఉంది, రీడింగ్ హాల్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్. మనం సైట్ చూస్తున్నాం కదా, చాలా మంచి హైట్లో ఉంది. ఈ గాలి చూడండి, కిరులు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాయి.
అవును. అవును. <laughs> అవును.
మంచి ప్లెజెంట్ అట్మాస్ఫియర్, చల్లటి గాలి.
యెస్.
మనం దగ్గరలోనే బాచారం రిజర్వ్ ఫారెస్ట్. మనిషి బ్రతకటానికి మంచి ప్రశాంతమైన వాతావరణానికి మూలం ఏంటంటే చెట్లు, అలాగే అడవులు. మనం ఇక్కడ బాచారం రిజర్వ్ ఫారెస్ట్ దగ్గరలో ఉన్నాం. ఇక్కడ మంచి వర్షపాతం పడుతుంది, వాతావరణంలో తేమ ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఆల్ టెంపరేచర్ ఇప్పుడు మనకి forty, forty one, forty two ఉంది. అదే మనకి సమ్మర్లో పోతే నలభై ఆరు దాటొచ్చు. ఇక్కడ వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా, కూల్గా, మంచి కూల్ బ్రీజ్ ఉంటుంది.
హ్మ్. అవును.
ఇంతకంటే ఒక కస్టమర్ కావాల్సింది ఉందండి.
అవును. కంపల్సరీ. అంటే నార్మల్‌గా ఒక కస్టమర్ ఆహ్, బెనిఫిట్స్ చూస్తాడు కదా సార్.
ఎస్,
నార్మల్‌గా ఒక వెంచర్ కొనాలన్నా, ప్లాట్స్ తీసుకోవాలన్నా, ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆహ్, అతను చూసేది ఫస్ట్ బెనిఫిట్స్.
బెనిఫిట్స్.
ఏమేమి అవైలబిలిటీ ఉన్నాయి. సో, మనము ఆహ్, ఇప్పుడు రోడ్ గురించి మాట్లాడుకున్నాము అండ్ చుట్టూ సరౌండింగ్స్ గురించి మాట్లాడుకున్నాం. బట్ ఇప్పుడు గ్రీనరీ అండ్ ప్లాంటేషన్ గురించి చెప్పండి.
ఓకే అండి, మన వెంచర్ మొత్తం కూడా అవెన్యూ ప్లాంటేషన్ కంప్లీట్ అయిపోయిందండి.
హ్మ్.
అలాగే మనం ఉన్నటువంటి ఏరియాలో ప్రతి ఇంటికి కూడా డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చాం.
హ్మ్.
మనం పేవ్మెంట్స్ కూడా ఇచ్చాం అనమాట. ఈ పేవ్మెంట్ మీద గ్రీనరీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రతి ప్లాట్ కూడా మంచి క్యాప్ ఉంది. అలాగే రోడ్లు కూడా విశాలంగా ఉన్నాయి.
హ్మ్.
మనం ఉన్నటువంటి ఏరియా హిల్ స్టేషన్.
అవును.
ఎక్కడైతే హిల్ స్టేషన్ ఉంటుందో ఆ హిల్ స్టేషన్లో ఎక్కువ వైబ్రేషన్స్ ఉంటాయి.
అవును.
మనం ఏ టెంపుల్కి వెళ్ళినా చూడండి, కొండపైన ఉంటుంది.
ఒక పాజిటివ్ vibe.
పక్కనే మనకి జ్ఞానగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. ఈ ప్రతి టెంపుల్ కూడా కొండలపైన ఎందుకు పెడతారంటే ఆ కొండ ప్రాంతంలో ఉన్నటువంటి వైబ్రేషన్స్, ఆరా Energy Pleasant ఎక్కువ ఉంటుంది అనమాట.
Okay. హ్మ్. యెస్. yes. Yes.
మన సైట్ కూడా లక్కీ అంటే మంచి హైట్లో ఉంది.
ఆ! హ్మ్.
ఇక్కడ ఎలా సిటీ మొత్తం వరదలు వచ్చినా మన దగ్గర ఎలాంటి ఇష్యూ రాలేదు లాస్ట్ టైం.
అవును. హ్మ్.
అది చూస్తే మా దగ్గర చాలామంది ఎన్ఆర్ఎస్ ఇన్వెస్ట్ చేశారు.
ఓహ్! ఓకే.
ఓకే అండి, ఇక్కడ మీకు span of two or three years లోపే మినిమం మోర్ దాన్ డబుల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా అవుతుంది.
హ్మ్. Oh! Very nice sir. Sir ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్లీ బడ్జెట్‌లో వస్తుందా? రాదా? అనే డౌట్ కూడా చాలా మందికి ఉంటుంది. సో, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ఎస్, ఈ ప్రాజెక్ట్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రెండ్లీ బడ్జెట్ అండి. రీసెంట్లీ నాకు నిన్ననే ఒక కస్టమర్ కాల్ చేశారు.
హ్మ్.
సార్, నేను ఇటు వరంగల్ హైవేకి వెళ్ళాను, ఒక ఎనభై ఏడు తొంభై కిలోమీటర్ దూరంలో ఇరవై ఐదు వేలలో నాకు ఒక ప్రాజెక్ట్ చూశాను. ఆ తర్వాత నేను చౌటుప్పల్ అవతల కూడా ఒక ఇరవై ఐదు వేలకి చూశానండి. మరి మీ దగ్గర ఇంకా కొంచెం దగ్గరలో ఏమైనా దొరుకుతుందన్నారు. ఈ ప్రాజెక్ట్కి వచ్చి చూశారు. ఇక్కడ కేవలం ఇరవై నాలుగు వేల రూపాయల రేట్ అంటే ఎక్కడికి ఇక్కడికి తేడా చూసుకుంటే ఇక్కడ రీసేల్ అనేది ఈజీగా అవుతుంది. ఎక్కడో కొనుక్కోవడం ఎందుకని అతను తాను ఒక రెండు వందల గజాలని ఆల్రెడీ నిన్న సైన్అప్ చేశారు.
హ్మ్. సో, మనము వెంచర్ తీసుకోవడం, ఇన్వెస్ట్ చేయడం, ఇన్వెస్ట్ చేస్తారు.
ఎస్,
తర్వాత రిటర్న్ అంత అనుకూలంగా ఉండదు అనే డౌట్ కూడా చాలా మంది కస్టమర్స్‌కి ఉంటుంది.
రిటర్న్ కదా, రీసేల్.
యెస్. సో, అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఓకే, ఎక్కడైతే ఇన్వెస్ట్ చేస్తామో ఆ ఏరియాలో చుట్టూ జనావాసాలు ఉండాలి, పబ్లిక్ ఫ్లోటింగ్ ఉండాలి, అక్కడ రెవెన్యూ జనరేట్ అవుతూ ఉండాలి, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ మంచిగా ఉండాలి, ఈజీ టు యాక్సెస్, హాస్పిటల్కి వెళ్ళాలంటే ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇవాళ పిల్లల కొరకు మనం చేసేది ఏంటంటే మెయిన్గా చేయాల్సిన వాళ్ళకి ఒక ఎడ్యుకేషన్.
అవును.
మనకి దగ్గర ఉన్న జాన్సన్ గ్రామర్ స్కూల్ ఉంది, ఇక్కడే మనకి ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి, ఇక్కడే బస్ డిపో ఉంది.
ఓ. హ్మ్. హ్మ్.
అలాగే రిక్రియేషన్, ఇవాళ World famous Ramoji film city ఇక్కడ నుంచి కేవలం పది నిమిషాల లోపే మనం రీచ్ కావచ్చు.
ఓ. ఓ, ten minutes only.
okay, Narayana schools ఇక్కడే ఉన్నాయి, నారాయణ ఐఏఎస్ ఇక్కడే ఉంది, మనకి శ్రీ గాయత్రి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, అలాగే మనకి ఘట్కేసర్ ఎన్నో ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇలాంటి ఏరియాలో రీసేల్ కాదని మీరు ఎలా ఎవరైనా అనగలరా?
అవును, అస్సలు అనలేరు కదా. ఇన్ని బెనిఫిట్స్ ఇస్తుంటే ఖచ్చితంగా ప్రణవి ప్రైడ్ని బెస్ట్ వెంచర్గా మనమైతే చెప్పొచ్చు.
ఎస్,
సార్, గ్రీనరీ అండ్ ప్లాంటేషన్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో చాలా important electricity and water facility and security.
అవునండి.
So దాని గురించి ఏం చెప్తారు?
వాటర్ పరంగా చూసుకుంటేనండి ఇక్కడ వాటర్ సోర్స్ చాలా బాగుంది. ఆల్రెడీ మన వెంచర్లో రెండు బోర్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మనం ఇక్కడ అన్ని రకాల వాటర్ ఫెసిలిటీస్ చుట్టూ ఉన్నాయి.
హ్మ్.
అలాగే మనం ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా కంప్లీట్ చేసి ఉన్నాం.
ఓకే.
ప్రతి ఇంటికి కూడా వాళ్ళ ఇంట్లో బోర్ పనిచేసినా లేకున్నా మనం water supply twenty four by seven చేస్తాం.
హ్మ్. Okay.
Drinking and usage water దాని కొరకు ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇక సెక్యూరిటీ పరంగా చూసుకుంటే ఈ రోజులో వచ్చేసి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా కొన్ని మిస్టేక్ జరుగుతుంటాయి.
హ్మ్. అవును.
దానికి మేము ఆల్రెడీ సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసి ఉన్నాం.
హ్మ్.
ఈ సీసీ కెమెరాలో లేటెస్ట్ టెక్నాలజీ అండి.
హ్మ్.
నో పవర్ అంటే దీనికి సోలార్ ప్యానల్ ఉంటుంది, అలాగే వైఫై మోడ్ ఉంటుంది, దాంట్లో SIM card five G SIM card install చేస్తాం.
హ్మ్. ఓ, వెరీ nice.
అలాగే motion Sensor technology.
Okay.
Okay, అందరూ పడుకున్నా కూడా ఇందులో ఎవరైనా వచ్చినట్టయితే ఆ మూమెంట్ని బట్టి అది three sixty degrees auto rotate అవుతూ క్యాప్చర్ చేస్తూ అలర్ట్ చేస్తుంది.
హ్మ్. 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 క్యాప్చర్ చేస్తుంది.
ఈ అలర్ట్ని మేము ప్రతి కస్టమర్కి కూడా రీచ్ చేస్తామండి.
ఓకే. ఇది అయితే చాలా మంచి benefit sir.
This is the first company ఇలా ప్రొవైడ్ చేయటం అండి.
Yes. Yes yes yes
మన ప్రణవి ప్రైడ్లో మాత్రమే ఈ అవకాశం ఉంది.
ఎస్ ఎస్ కంపల్సరీగా విజిట్ చేయండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న వెంచర్ అయితే బెస్ట్ వెంచర్ అనే చెప్పాలి.
ఇంకొక విషయం అండి, పిల్లలకి ఇక్కడ ఇల్లు కట్టుకుంటే పిల్లలకి వీకెండ్స్ ఎక్కడికి వెళ్ళాలి?
హ్మ్.
ఓకే అండి, దగ్గర మనకి రామోజీ ఫిలిం సిటీ ఉంది.
హ్మ్.
అలాగే మనకి ఇలా తూర్పు వైపు చూసుకుంటే డైనో వరల్డ్, హైదరాబాద్ డైనో ప్రాజెక్ట్ అనేది మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్.
హ్మ్.
ఇక్కడ ప్రతి ఆదివారం పిల్లలు తల్లిదండ్రులు వచ్చి చాలా హ్యాపీగా వాళ్ళ యొక్క వీకెండ్స్ని రిక్రియేషన్కి ఉపయోగిస్తున్నారు. మనకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి.
Oh, very nice sir. Sir, ఇప్పుడు జనరల్గా ఒక ప్రాజెక్ట్ తీసుకోవాలన్నా, వెంచర్ సెలెక్ట్ చేసుకోవాలన్నా ఇప్పుడు రీసెంట్గా మనకి హైడ్రా భయం అనేది కూడా ఉంది. అంటే లైక్ హైడ్రా వల్ల రియల్ ఎస్టేట్ అంతా కూడా కొంచెం డౌన్ అయిందని చెప్పేసి మనకి టాక్ ఉంది కదా.
అవునండి,
సో దానికి ఏం చెప్తారు హైడ్రా గురించి?
ఇది నేను యాక్సెప్ట్ చేయనండి.
హ్మ్.
ఎందుకంటే ఏ ప్రభుత్వం చేసినా ప్రజల క్షేమం కోరి అంతకుముందు ఉన్నటువంటి చిన్న కొన్ని తప్పులు ఉంటే వాటిని సరి చేయడానికే ప్రతి ప్రభుత్వం చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ప్రజల కోసం పనిచేస్తారు.
హ్మ్.
అందులో మన ప్రస్తుత ప్రభుత్వం కూడా హైడ్రా విషయంలో మనకు కొన్ని నిబంధనలు ఇవ్వటం, దాంట్లో ఎక్కడైతే తప్పు జరిగిందో, ఎక్కడైతే చట్టం పరిధిలో లేవో వాటిలో మాత్రమే అక్కడ కొన్ని కూల్చివేతలు జరిగినాయి.
హ్మ్. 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 హ్మ్.
కానీ అపోహలు, కొన్ని రకాల సమస్యలు, కొంత ఎల్లో మీడియా ఎఫెక్ట్ వల్ల కొన్ని అపోహలు అయితే క్రియేట్ అయినండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చాలా వరకు కస్టమర్స్ ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు కొనుక్కొని మోసపోయిన వాళ్ళు ఇక ముందు భవిష్యత్తులో ఎవరు మోసపోకుండా ఇవాళ మనకు వెబ్సైట్లో అవైలబుల్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడ హైడ్రా ఎఫెక్ట్ ఉంది, ఎక్కడ లేదు.
హ్మ్.
మన ప్రాజెక్ట్ ప్రణవి ప్రైడ్ హైడ్రా కంప్లైంట్స్ కాదండి,
అవును. సో హైడ్రా భయం లేదు అంటారు.
లే హండ్రెడ్ పర్సెంట్ లేదండి.
ఎస్ ఎస్ సో ఇప్పుడు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రేపటి భవిష్యత్తుకి ఆధారం ఏంటి అంటే ఒక సెంటెన్స్లో ఏం చెప్తారు?
భూమి మీద పెట్టిన పెట్టుబడి ఈ ప్రపంచంలో అన్నిటికంటే కూడా the best investment in the land is land.
Yes.
ఎన్నిసార్లు చేతులు మారినా ఎప్పటికీ ఇది సెకండ్ హ్యాండ్ కానిది. మనం నిద్రపోతున్నా, కలలో ఉన్నా, పనిలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా ప్రతిరోజు రోజు రోజు కూడా ధర పెరిగే ఒకే ఒక్క ఐటమ్ ఏమైనా ఉంది ఈ భూమి మీద పెట్టుబడి అంటే అది కేవలం భూమిని కొనడమే.
అవును.
దట్ ఇవాళ హైదరాబాద్ అనేది ఒక జీవనది మార్కెట్.
హ్మ్.
మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఏ సిటీకి లేనటువంటి ఒక అడ్వాంటేజ్ మెట్రోపాలిటన్ సిటీస్కి మనకే ఉందండి.
హ్మ్. హ్మ్.
మనది దక్కన్ పీఠభూమి, ఎర్త్క్వేక్ ప్రాబ్లం లేదు, వరదల ప్రాబ్లం లేదు, సముద్రానికి దగ్గర లేము.
హ్మ్. హ్మ్.
అలాగే ఇవాళ central government defence set system అంతా కూడా మన హైదరాబాద్ లొకేట్ అయి ఉంది.
అవును.
ఇవాళ ఇంకోటి ఏంటంటే ఏ పెద్ద సిటీకి మహానగరం ముంబై, కలకత్తా, చెన్నై ఇలాంటి పెద్ద పెద్ద సిటీస్కి, పూణేకి ఎక్కడా లేని అడ్వాంటేజ్ ఒక్క మన హైదరాబాద్కి ఉంది.
హ్మ్. హ్మ్.
అది O R R. Now government is very serious. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రాబోయే రోజుల్లో ఒక మాస్టర్ ప్లాన్ని హైదరాబాద్కి త్రిబుల్ ఆర్ రూపంలో, రేడియల్ రింగ్ రోడ్స్ రూపంలో, అలాగే కనెక్టెడ్ రోడ్స్లో ఇవాళ మన హైదరాబాద్ చాలా ఎక్సలెంట్గా ఉంది.
హ్మ్.
It's a global city. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అనేది వన్కి వన్ పర్సెంట్ కాదండి, వన్కి టెన్ పర్సెంట్ గ్యారంటీగా వస్తుంది.
హ్మ్.
ఆల్రెడీ మనం ఎన్నో ప్రూఫ్స్ చూసి ఉన్నాం.
హ్మ్. సార్, ఇదేనా మనకి బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి సార్ ఇవి వెంచర్స్వి?
ఓకేనండి, మనకు వచ్చేసి ప్రాజెక్ట్స్ వచ్చేసి షాద్నగర్ హైవేలో కొన్ని ఉన్నాయండి.
ఓకే.
అక్కడ సింబయాసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ, విద్య అనేది చాలా ఆధారమైనది.
హ్మ్.
అటువంటి విద్యాలయాలు పక్కన మనకు ఉంది.
హ్మ్.
అక్కడే కనహ శాంతివనం ఉంది.
హ్మ్.
లక్ష మంది ఒకే చోట కూర్చొని చేసే వరల్డ్ బిగ్గెస్ట్ మెడిటేషన్ సెంటర్ అక్కడే ఉంది.
హ్మ్.
అలాగే మనకి స్పిరిచువల్ హబ్గా వచ్చేసి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అక్కడే ఉంది.
ఓకే.
మనకి అక్కడ ఎన్నో రకాల డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఇవాళ షాద్నగర్ అనేది అద్భుతంగా డెవలప్ అవుతుంది.
హ్మ్.
దానికి సమానంగా తలదన్నే విధంగా ఇవాళ విజయవాడ హైవే డెవలప్ అవుతుంది, వరంగల్ హైవే డెవలప్ అవుతుంది.
ప్రణవి. హ్మ్.
ఒకటి రెండు కదండి, హైదరాబాద్ యొక్క డెవలప్మెంట్ వల్ల అండ్ ప్రభుత్వం వచ్చేసి మనకి రౌండ్ the clock లాగా డిజైన్ చేయడం మనకి అడ్వాంటేజ్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రేట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడే మీరు డెసిషన్ తీసుకుంటే మీకు తక్కువ ధరలు దొరుకుతాయండి.
హ్మ్. అవును. హ్మ్.
ఇదంతా డెవలప్ అయిన తర్వాత ఇంకా పూర్తిగా కావాలి అప్పుడు తీసుకుంటాం అనుకుంటే అప్పుడు మీరు లక్ష రూపాయల పైన పెట్టాల్సి వస్తుంది.
హ్మ్. సార్, ఇప్పుడు మనం వెంచర్ చూసేసాం. సో తర్వాత మనం వెళ్ళేది బ్యాంక్ లోన్స్ కోసం.
అవునండి,
సో బ్యాంక్ లోన్స్ కోసము మీరు ప్రొవైడ్ చేస్తారా? సో దానికోసం కూడా డౌట్స్ ఉంటాయి కదా చాలా మందికి, ప్రొవైడ్ చేస్తారా, దొరుకుతుందా లేదా, మన ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తుందా రాదా అని డౌట్స్ ఉంటాయి కదా.
ఎస్ మేడం.
సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
మన ప్రణవి ప్రైడ్ అనేది hundred percent budget friendly project.
ఎలా అంటే ఈ యొక్క ప్రాజెక్ట్ మొత్తం కూడా ఇక్కడ మీకు fifty to sixty percent more than loan దొరుకుతుందండి. మనకి ఐడిబిఐ ప్రాజెక్ట్ అప్రూవ్డ్ ఉంది, ఐసిఐసిఐ ప్రాజెక్ట్ అప్రూవ్డ్ ఉంది, అలాగే హెచ్డిఎఫ్సి, ఈ మూడు బ్యాంకుల నుంచి కూడా మనకి ప్రాజెక్ట్ అప్రూవ్డ్ ఉంది. అలాగే సుందరం ఫైనాన్స్ కూడా మనకి టైఅప్ ఉందండి. ఒక బ్యాంకు ఒక ప్రాజెక్ట్ మొత్తాన్ని కూడా అప్రూవ్ చేస్తే, అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అంటే ఎలాంటి టెన్షన్ లేకుండా మీరు అడ్వాన్స్ పేమెంట్ చేసుకుని బుక్ చేసుకున్నటువంటి ఫిఫ్టీన్ డేస్ లోపల రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కంప్లీట్గా మీ చేతిలో పెట్టడం జరుగుతుంది.
ఓ very Within fifteen డేస్లోనే.
Within fifteen days.
ఓకే సార్, ఈ project location details and highlights ఒకసారి మనం మాట్లాడుకుందాం.
Okay.
So highlights గురించి చెప్పండి సార్ ఒకసారి వ్యూయర్స్కి.
ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్ చూసుకుంటే నారపల్లికి చాలా దగ్గరలో ఉన్నాం. నాగోల్ నుంచి కేవలం పదిహేను కిలోమీటర్ దూరంలో ఉన్నాం. అలాగే పోచారం ఐటీసెస్, ఇవాళ ఐటీలో హైదరాబాద్ అనేది మొన్న ఉన్నటువంటి అన్ని మెట్రోపాలిటన్ సిటీస్ కంటే బెంగళూరుని కూడా దాటిపోయిందండి. మనకి దగ్గర ఒక ఐదు కిలోమీటర్ దూరమే ఇన్ఫోసిస్లో సుమారుగా ట్వంటీ ఫైవ్ థౌజండ్ పీపుల్ పనిచేస్తున్నారు, టెకీస్. ఇక్కడ మనకి ఇంకా చాలా కంపెనీస్ కూడా రావడం జరిగింది. మనకి ఉప్పల్ నుంచి కూడా చాలా దగ్గరలో ఉన్నాం. అలాగే గవర్నమెంట్ మనకి యాదాద్రి కూడా, యాదగిరి కూడా బాగా డెవలప్ చేస్తుంది. ఇక్కడ కూడా IT projects రాబోతున్నాయి, త్రీ స్టార్స్ హోటల్స్ రాబోతున్నాయి. ఇంకా మేజర్ అడ్వాంటేజ్ చూసుకుంటే ఇక్కడ AIIMS, All India Institute of Medical Sciences, సుమారుగా ఒక వెయ్యి కోట్ల పైన బడ్జెట్ తోటి ఇక్కడ మీరు ఏదైనా చూడొచ్చు. నలభై అంతస్తుల అపార్ట్మెంట్లు అక్కడ ఒక నాలుగైదు బ్లాకులు ఉన్నాయి.
ఓకే
రాబోయే ఆరు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల్లో భువనగిరి, హైదరాబాద్ రెండు కలిసిపోతాయండి. ఇది కూడా మనకు ఒక ట్విన్ సిటీస్ లాగా కాబోతుంది. ఇలాంటి ఏరియాలో మన హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. అతి తక్కువ ధరలో ఉన్న ప్రాజెక్ట్. ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం అన్ని విధాలుగా సేఫ్. స్పాన్ ఆఫ్ టూ ఇయర్స్లో మీరు మినిమం డబల్ రేట్ని హ్యాపీగా తీసుకో
తీసుకోవచ్చు. సార్, మన ప్రణవి ప్రైడ్, సో దాంట్లో ఉండే హైలైట్స్, ప్రాజెక్ట్ హైలైట్స్ గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా అండి. మన ప్రణవి ప్రైడ్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ హైలైట్స్ వచ్చేసి ఒకటి, ప్రాజెక్టు మనకి హైదరాబాద్ సిటీకి ఓఆర్ఆర్కి కేవలం నాలుగు వందల మీటర్ దూరంలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ హైలైట్స్ వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్, అలాగే thirty feet road, underground system, completely fully protected, C C survey line system already install అయ్యింది. అంతేకాకుండా మనకి ఈ యొక్క ప్రాజెక్ట్ మొత్తం కూడా గ్రీనరీతో ఉంది. ఈ యొక్క ప్రాజెక్ట్లో మనకి రెండు వైపుల నుంచి కూడా హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీ మాస్టర్ ప్లాన్లో ఉన్నటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది. ఇక్కడ మేజర్గా వచ్చేసి ఈ యొక్క project RERA, Real Estate Regulatory Authority licensed company, H M D A approved company, Hyderabad Metropolitan Development Authority company. అంతేకాకుండా ఈ యొక్క ప్రాజెక్టుకు ఉన్నటువంటి మేజర్ అడ్వాంటేజ్ ఇక్కడ మనం చూసుకుంటే హైరైజ్ అపార్ట్మెంట్స్ మనం చాలా చూస్తున్నాం. ఇక్కడ ఈ యొక్క ఏరియా వచ్చేసి స్పెషల్ సర్వే డెవలప్మెంట్ జోన్లో ఉందండి. ఇదంతా కూడా హైరైజ్ అపార్ట్మెంట్స్తో రాబోతుంది. అది ఇక్కడ ఉన్నటువంటి major advantage.
Compare to other ventures, so wow అనిపించేది ఏదైనా ఉందా ప్రణవి ప్రైడ్లో?
ఉందండి. వావ్ కాదండి, వారే వా అనిపించే ఒక ప్రాజెక్ట్ మా దగ్గర ఉంది.
That is club house. మనం చూస్తున్నటువంటి ఈ యొక్క కం కాంపౌండ్తో ఉన్నటువంటి area four thousand two hundred fifty square yards.
Okay.
ఇక్కడ రేట్ ఏందో మీకు తెలుసు. ఈ మొత్తం ప్రాజెక్ట్లో మేము వచ్చేసి ఒక క్లబ్ హౌస్ కడుతున్నాము. అలాగే దీంట్లో ఒక ఓపెన్ పార్టీ ఏరియా వస్తుంది, అలాగే స్విమ్మింగ్ పూల్ వస్తుంది, ఇక్కడ ఒక రీడింగ్ హౌస్ వస్తుంది, దీంట్లో రెండు గెజిబో సిట్అవుట్స్ కూడా రాబోతున్నాయి.
ఓ
ఏ పెద్ద ప్రాజెక్టులో కూడా ఇలాంటివి రావండి, ఇది మన దగ్గరే సాధ్యం. మన ప్రతి కస్టమర్ ఇక్కడ దీన్ని ఒక ప్రౌడ్గా చెప్పుకోవచ్చు.
స్పెషల్. సరే, ఇక్కడ ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఎన్ఆర్ఐలు ఎవరైనా ఉన్నారా? ఒకవేళ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళు రిజిస్ట్రేషన్కి కానీ దానికి డాక్యుమెంటేషన్కి కానీ వాళ్ళు స్పెసిఫిక్గా రావాల్సి ఉంటుందా?
ఓకే అండి, ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళలో నా ద్వారా ఉన్నటువంటి మోర్ దాన్ ఒక థర్టీ టు ఫార్టీ ప్లాట్స్ వరకు ఇక్కడ సేల్ చేశాం. దాంట్లో ఎక్కువ శాతం ఎన్ఆర్ఐస్ ఉన్నారండి.
ఓకే.
రిజిస్ట్రేషన్కి మనకు రెండు అవకాశాలు ఉన్నాయండి. థర్టీ టూ ఏ ప్రకారంగా కస్టమర్ కొనే వాళ్ళు ఇక్కడికి రాకున్నా కూడా వాళ్ళ thumb impression, PAN, Aadhaar card వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చినట్టయితే రిజిస్ట్రేషన్ అనేది వాళ్ళ పేరు మీద అవుతుందండి. ఇక్కడి నుంచి అమెరికాలో, అలాగే దుబాయ్, కువైట్, సౌదీ అరేబియా నుంచి కూడా ఎంతోమంది కస్టమర్స్ వాళ్ళు ఇక్కడికి రాకుండా పేమెంట్స్ కంప్లీట్ అయిపోయినాయి, రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యి డాక్యుమెంట్ కూడా వాళ్ళకి ఎయిర్ మెయిల్లో పంపించడం జరిగిందండి.
ఓ ఓ వెరీ నైస్. ఈ ఫెసిలిటీ చాలా బాగుంది సార్.
Yes madam.
అంటే చాలామంది రిజిస్ట్రేషన్ చేయించడానికి, వెంచర్ చూపించడానికి ఒకసారి, మళ్ళీ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేయడానికి మళ్ళీ అటు ఇటు తిప్పించుకోవడం అలాంటివి చేస్తూ ఉంటారు కదా చాలా మంది. సో అట్లాంటివి ఏమన్నా ప్రాబ్లం ఏమైనా ఉందా?
Yes madam, ఆ ప్రాబ్లం మా దగ్గర లేదండి. రియల్ ఎస్టేట్లో చాలామంది భయపడి ఇన్వెస్టర్లకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే కంపెనీలు పేమెంట్ తీసుకొని వాళ్ళ అప్రూవల్స్ లేవని, పర్మిషన్స్ లేవని ఎన్నో రకాల కారణాలతోటి కస్టమర్ తిప్పుతూ వాళ్ళ యొక్క మళ్ళీ ఇంకొకసారి కొనాలనే కోరికని ఇబ్బంది పెడుతుంటారు.
అవును. ఇన్వెస్ట్
కానీ మా దగ్గర ఆ ప్రాబ్లం లేదు. అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇది లీగల్ ప్రాసెస్, రెరా అప్రూవ్డ్ ఉంది, హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ఉంది, మనకి ఇక్కడ అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నాయి. మీరు పేమెంట్ కట్టినటువంటి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో రిజిస్ట్రేషన్ చేయడం, డాక్యుమెంట్ హ్యాండ్ ఓవర్ చేయడం కూడా మా దగ్గర మాత్రమే సాధ్యమండి.
Oh very nice sir. Present developments గురించి అంతా చెప్పారు. సో అప్కమింగ్ ఫ్యూచర్లో వచ్చే డెవలప్మెంట్స్ గురించి ఒక కస్టమర్ కంపల్సరీగా కోరుకుంటారు కదా, సో దాని గురించి ఏం చెప్తారు?
ఇక్కడ ఒక కస్టమరు ఎప్పుడైనా కూడా నిన్న, నేడు, రేపు అనే దాని మీద ఆధారపడి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తారండి.
ఎస్, కంపల్సరీగా.
ఇక్కడ ఉన్నటువంటి అడ్వాంటేజ్ అన్నీ కూడా స్ట్రాంగ్ ఉన్నాయి. మెయిన్గా ఎక్కడైతే ఇండ్ల మధ్యన వెంచి ప్లాట్లు ఉంటాయో వాటి రేటు ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇక్కడ బిల్డర్స్ కూడా మనకు అపార్ట్మెంట్స్ కట్టబోతున్నారు. దానికి సంబంధించి వాళ్ళ వర్క్కి సంబంధించిన మనం సైన్ బోర్డ్స్ కూడా చూస్తున్నాము. మనకి యాక్సెస్ అనేది చాలా ఈజీగా ఉంది. మూడు నేషనల్ హైవేల పక్కనే ఉంది. ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా బాగుంది. ఇక్కడ ఇల్లు కడితే ఉండటానికి మా దగ్గర చాలామంది వచ్చి అడుగుతున్నారండి. మెయిన్గా గవర్నమెంట్ టీచర్స్ ఎవరైతే మనకి భద్రాచలం హైవేలో రీసెంట్లీ కొత్తగూడెం నుంచి ఒక టీచర్ రావ రావటం, ఇక్కడే ఇల్లు కట్టుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఓ
ఒక ఇల్లు స్టార్ట్ అయిందంటే దీంట్లో ఆటోమేటిక్గా వాల్యూ పెరిగిపోతుంది.
వాల్యూ పెరుగుతుంది. సో ఎంటర్టైన్మెంట్ వైజ్గా కానీ, హాస్పిటల్స్ వైజ్గా కానీ, స్కూల్స్ వైజ్గా కానీ, అండ్ డివోషనల్ వైజ్గా కానీ best venture Pranavi Pride.
Yes, right, thank you.
Thank you sir. Thank you.